ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కొడుకులున్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఆ ఇంట్లో గొడవలే ఉండవు, సంతోషంగా జీవిస్తారు. ఒక పల్లెటూరులో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే కొడుకు ఉన్నాడు. ఆ కొడుకుని చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని అంతా కూడా ఖర్చు పెట్టి ఆ కొడుకును చదివించారు. అనుకున్నట్టుగానే ఆ కొడుకు బాగా చదువుకొని ఉద్యోగాన్ని కూడా సంపాదించుకున్నాడు. ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్నంలో ఉన్నటువంటి ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి పట్నంలోనే ఉండేవాడు. కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడే కాదు. వాళ్ళు ఎలా ఉన్నారు అని కూడా చూసుకునేవాడే కాదు. ఒకరోజు తను తన భార్యతో ఇలా చెప్తున్నాడు, ఈ రోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మా నాన్న చూశానని అంటాడు. అలాగే వాళ్ళకి కనపడకుండా నేను ఇంటికి వచ్చేసాను అని కూడా చెప్తాడు. ఏంటి, మీ అమ్మా నాన్న చూశారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్ళని అలాగే ఫుట్పాత్ మీద ఉండనివ్వండి, అంతేకాని పొరపాటును కూడా మన అడ్రస్ వాళ్ళకు చెప్పవద్దు అని భార్య చెప్తుంది. ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ని ఎత్తుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడు ఆ వృద్ధుల పుత్రుడు. అతను భార్య అంటుంది, మీరు భలేవారే, ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలిక విషయమైతే కాదు. ఈ జనంలో వారు మన ఇంటిని కనిపెట్టలేరులే, మన ఇల్లు కూడా మారిపోయాం కదా, అలాగే మీ అమ్మా నాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు కదా. అందులో భర్త ఇలా అంటున్నాడు, నీకు ఏమైనా మతిపోయిందా? ఇంటి అడ్రస్ తెలియదు కానీ నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా. సరే సరే, అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే? అప్పుడు అతడి భార్య అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా, కానీ వాళ్ళు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ను వాళ్ళు ఇచ్చేస్తారు. నాకు ఏ మాత్రం కూడా అర్థం కావడం లేదు, ఎందుకు నన్ను వదలరు వీళ్ళు, నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉంటున్నానే ఈ లోపలే ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపిస్తుంది. ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతనికి భార్యగా ఒకరి ఒకరు ముఖాలు చూసుకుంటూ ఉంటారు. కొంప తీసి వచ్చేసారా ఏమిటి అని అనుకుంటూ ఉన్నారు. ఇద్దరు వెళ్ళి తలుపులు తీస్తారు. తలుపులు తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడే ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఇంతలోనే తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడలేదు అని అంటాడు. అతడు చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. తండ్రి అంటున్నాడు, మేము మీ అడ్రస్ కనుక్కొని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాము. ఇంత పెద్ద నగరంలో చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కి వెళ్ళి మీ అడ్రస్ను తెలుసుకున్నాము, తెలుసుకుని ఇక్కడికి వచ్చాము. ఇంతలో కొడుకు అడుగుతున్నాడు, సరే కానీ ఇంతకి ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు.
నా జీవితంలో నా భార్య నేను బతకడమే చాలా కష్టంగా ఉంది. అసలు మీ ఇద్దరికీ ఆత్మ అభిమానం ఉందా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకొకసారి తిరిగి రావద్దని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోని వ్యవసాయం చేసుకుని ఎందుకు మీకు ఈ నగరపు జీవితాలు? మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలీదు అని ఎక్కడికి వచ్చాము. ఎక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేసారే. ఇంతలో కోడలు ఇలా అంటుంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా అని మాటలు అంటూ ఉంటుంది. సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారు అని కూడా అంటుంది. కొడుకుని కోడల్ని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీరిద్దరు కూడా చాలా చెప్పారులే, మేము ఇద్దరం కూడా చాలా విన్నాము. మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు ఇక్కడికి. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ నగరంలోనే అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ కొనుక్కున్నాము. ఈరోజు ఆ ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకుంటున్నాము. దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము కొడుకులతో చెప్తూ ఉన్నాడు. కొడుకుతో ఇలా చెప్తున్నాడు, బాబు నువ్వు అన్నావు కదా మాకు మహానగరములు ఇల్లు కొని అంత అర్హత లేదు అని, మాలాంటి వాళ్ళు ఇక్కడికి నివసించి అర్హత లేదు అని చెప్పావు కదా. నిజంగా అంతా ఏముంది ఈ నగరంలో? ఇక్కడ ప్లాట్ తీసుకున్నాము. రేపు మా నూతన ఇంటి గృహప్రవేశం, నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పాడు. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెప్తున్నారా? మీరు ఇక్కడ ఒక ప్లాట్ను కొన్నారా? ఇక్కడ చిన్న ప్లాట్ కూడా 50 నుండి 60 లక్షల వరకు ఉంటుంది కదా. నాకు తెలియకుండా మీ దగ్గర అంత డబ్బు ఎలా ఉంది? మీరు అబద్ధం చెప్తున్నారు కదా నాన్న, మీరు నిజం చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి, నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టుకథలు అల్లుతున్నారు కదా అని కొడుకు అడుగుతున్నాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, ఎటువంటి సమస్య కూడా నాకు లేదు. ఒకవేళ పూజకి రావాలి అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డు మీద నోట్ చేసి ఉంది, మీరిద్దరూ ఖచ్చితంగా రావాలి అని చెప్పి అక్కడి నుంచి ఆ పత్రిక ఇచ్చి తల్లిదండ్రులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కోడలు తన భర్తతో ఇలా అంటుంది, మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి, నిజంగానే వాళ్ళు కొత్త ప్లాట్లు కొన్నారా? వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? ఒకవేళ వాళ్ళ ఊర్లో ఉన్న చిన్న ఇల్లు అమ్మేవేసినా కూడా అంత ధనం రాదు కదా అని అంటుంది. వృద్ధుల కొడుకు అంటున్నాడు, వీళ్ళు మాటలు నువ్వు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుందిలే, కావాలంటే వారు చెప్పిన అడ్రస్కి రేపు మనం ఇద్దరం వెళ్దాము అని అంటాడు. తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కు బయలుదేరి వెళ్తాడు. ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది. పూజ ఏర్పాటు కూడా చేశారు. అది చూసిన కొడుకు తన కళ్ళను తానే నమ్ముకోలేకపోయింది. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది, నిజంగానే ఈ ఇంటిని మామయ్య గారు కొనుక్కున్నారంటగా, ఈ ఏర్పాటన్నీ కూడా చూస్తూ ఉంటే మామయ్య గారే కొన్నట్టు అనిపిస్తుందే. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదే. ఈ సొసైటీని చూసావా, ఇక్కడ ఒక్కొక్క ప్లాట్ కనీసం 1 కోటి రూపాయలైనా ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ ఉంటారు భార్యాభర్తలు. ప్లాట్ లోపలికి వెళ్తారు. వాళ్ళని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానిస్తాడు. తండ్రి తన భార్యతో చెప్తున్నాడు, వీళ్ళకి కూడా ప్రసాదం పెట్టు అని చెప్పడంతో తల్లి లోపల నుండి ప్రసాదం తీసుకుని వచ్చి వాళ్ళిద్దరికీ పెడుతుంది. పూజారి పూజ సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ, ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటూ ఉన్నాడు, నానా పూజారి గారు తప్ప ఇంకెవరు లేరు ఏమిటి అని అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు, అయినా పిలిచిన ఎవరు రారు కదా, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అని అంటాడు. నానా నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా, మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు కొడుకు. బాబు, ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది మనకి ఒక జ్ఞాపకం. దానిని అమ్మేస్తానని ఎలా అనుకుంటున్నావు? అయినా అక్కడి ఊరి విషయమే వేరు, అది మీకు వివరించాలనే ఇక్కడ నేను ఈ ఇల్లు తీసుకున్నాను అని అంటాడు. కానీ నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా, మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని. కానీ ఈరోజు చూడు, నేను ఈ నగరంలో టాప్ పొజిషన్లో ఉండే ఒక ప్లాట్ని తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలని అనుకుంటున్నాను. ఈ మహానగరంలో గాలులు ఏముంది నిన్ను ఇంతలా మార్చేసింది. కానీ బాబు, ఈ ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊరిలోని ఇంటిని అమ్మవలసిన అవసరమైతే లేదు. మరి ఈ ప్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది నాన్న, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకుంటున్నారు కదా. నిజంగా నాన్న, ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చు అని ఇంటిని తీసుకున్నారు అని కొడుకు తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా మారిపోతాడో నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరం అన్న, నగరం వాసులు అన్న, వాళ్ళ మాటలు అన్నా నాకు నచ్చదు. మీరు మీ పట్ల ప్రవర్తించిన తీరికి మమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటానని నువ్వు అస్సలు ఎలా అనుకుంటున్నావో చెప్పు. ఇప్పటి వరకు మేము ఊరు వాళ్ళం అని చాలా అవమానపరిచిన మాట్లాడేవు నువ్వు. ఇప్పుడు చూడు, ఈ ప్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరు ఎంతగా మార్చేసావు. మా పట్ల మీరు వ్యవహరించిన తీరు ఈ జనంలో మరవలేను. నీ ప్రశ్నలు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. కానీ నీకు చాలా ఉత్సాహం ఉంది కదా తెలుసుకోవాలని, నేను ఈ ప్లాట్ ఎలా కొన్నాను అని, మేము చిన్న ఊరు నుండి వచ్చాము అని, మహానగరం నుండి అర్హత లేదు అని అవమానంగా మాట్లాడారు కదా. ఇప్పటికైనా మేము కూడా మహానగరం ఉండగలేము అని మీరు గుర్తించాలి అని నేను ఈ ప్లాట్ను కొన్నాను. నా వ్యవసాయం భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధరకు కొన్నారు.
ఆ వచ్చిన డబ్బుతోనే నేను ఈ ప్లాట్ను కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకు చెప్పాలని కూడా అనిపించలేదు. నువ్వు ఈ రోజు చెప్పిన మాటలు, ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తొస్తున్నాయి అని తండ్రి గతంలోనికి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేసుకుంటాడు. అమ్మా నాన్న, మీరు ఎన్ని రోజులు ఉండి వెళ్తారు? ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లు ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టికెట్ దొరకడం కష్టమవుతుంది అని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు మేము ఏమి ఆలోచిస్తున్నాం అంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాము? నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. మేము కూడా మీతో పాటు ఉందామని ఆలోచిస్తున్నాం. ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాం. ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు, మీకు ఇల్లు చిన్నదిగా ఉంది అని తెలిసినా కూడా మా ఇంట్లోనే ఉంటున్నారు అని ఎందుకు అంటున్నారు? అప్పుడు కొడుకులు కోడలు ఇలా చెప్తుంది, మీ అమ్మా నాన్న వెళ్ళట్లేరు, తిని కూర్చోడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు? ఇంతలో కొడుకు చెప్తున్నాడు, నానా నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను. ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్ళిపోయే ఏర్పాటును చేసుకోండి అంటాడు. కొడుకు నుండి ఈ మాటలు విన్న తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఆత్మ అభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం మాకు లేదు అని అనుకోని ఎంతో బాధపడుతూ ఎలాగైనా సరే వెంటనే టికెట్ చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వారం రోజుల తర్వాత టికెట్ దొరికాయి. వారం తర్వాత టికెట్ దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అంటున్నాడు, నానా ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలా నేను మిమ్మల్ని భరిస్తాను, కానీ తర్వాత దయచేసి మమ్మల్ని ఇక్కడికి మళ్ళీ మీరు రావద్దండి. ఆ తర్వాత రోజు నుండి కోడలు వ్యవహారణ శైలి మొత్తం కూడా మారిపోతుందన్నమాట. అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటినీ కూడా చేస్తుంది. ఒకరోజు ఉదయాన్నే అత్తగారు, అమ్మా నాకు ఎందుకో ఈ రోజు ఉదయం నుండి కొంచెం ఆరోగ్యం బాగాలేదు, గుండెలో ఏదో దడగా అనిపిస్తుంది, ఈ రోజుకి వంట నువ్వే చేయమ్మా అని కోడలతో చెప్తుంది. అంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చకచక చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోతానన్నాడో అప్పటి నుండి మీ ఆరోగ్యం బాలేదా అని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాలేదమ్మా అని చెప్తుంది. అత్తగారు కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే కోడలు తన భర్తను గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదిలో నుండి పరిగెత్తుకుంటూ వస్తాడు. కొడుకు కాసేపటికి అక్కడికి వస్తాడు. తన భార్య పరిస్థితిని చూసుకున్న ఆ పెద్దాయన కొడుకుతో చెప్తున్నాడు, బాబు వెంటనే అంబులెన్స్ పిలిపించు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కు తీసుకుని వెళ్ళి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు?
ముఖం మీద కాస్త నీళ్లు చల్లండి, అమ్మకి మెలకువ వస్తుంది, మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహం మీద నీటిని చల్లాడు. కానీ తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోతూ వెంటనే అంబులెన్స్ను పిలిపివ్వండి, నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అని చెప్తాడు. ఆ తండ్రి, నానా, పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇది ఏమైనా చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసా ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చు అవుతుందో? ఆసుపత్రి బిల్లు కట్టేలోపే నా మొత్తం సంపాదన కూడా అయిపోతుంది అని అంటాడు. కొడుకు ఇలా చెప్పిన మాటలు విన్న ఆ తండ్రి ఎంతో బాధతో వెంటనే తన భార్యను రెండు చేతులతో వెత్తుకొని ఇంటి నుండి బయలుదేరతాడు. కానీ కొడుకు మాత్రం అలాగే నిలబడి పోతాడు. అంతలో కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వర్లాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాడు, చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడో. సమయం రాత్రి అవుతుంది. కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఉంటారు ఆ ఇద్దరు. ఇంట్లోనే నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూస్తాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడుగుతాడు. కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నావు? పిల్లల కోసం తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. కానీ పిల్లల నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బతుకున్నామా అని అనిపిస్తుంది. నానా, మీరు వారం తర్వాత వెళ్ళిపోతానని అన్నారు. కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైందిలే, మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారు అని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను ఈ ఇంట్లో ఉంచలేను అని అంటాడు. ఇదిగోండి మీ సామాన్లు, మీ సూట్ కేసును తీసుకుని వెళ్ళిపోండి, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని, తొందరగా వెళ్ళిపోండి అని అంటాడు కొడుకు. చావు బతుకుల మధ్య మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగకపోయి అమ్మ నాటకాలు వేస్తుంది అని అంటున్నావా? మీ అమ్మకి ఉదయం హాస్టల్కు వచ్చింది. వెంటనే నేను ఆసుపత్రి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈ రోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడావు. అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటూ ఉన్నాడు, నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండి ఒక పెద్ద భారమైనా తగ్గి ఉండేది కదా అని అంటాడు కొడుకు. అయినా బతికి ఉండి మీరేం చేస్తారు? ఇక ఇద్దరు నా తల మీద భారంగా మారారు కదా, అప్పుడు ఒకరి నుండైనా నాకు విముక్తి కలిగేదేమో అని కొడుకు తండ్రితో ఇలా అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసును తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు, ఈ రోజు తర్వాత మా జీవిత కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, తల్లిదండ్రులు పిల్లల పెద్దవాళ్ళు చేస్తూ వారిని వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులు చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను, కానీ ఒకటి గుర్తించుకో, నువ్వు నన్ను అవమానపరిచిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ తండ్రి. ఆ తర్వాత 20 రోజుల వరకు భర్త హాస్పిటల్ బయట ఉండి తన భార్యకు వైద్యాన్ని చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదిరిపడిన తర్వాత ఇద్దరు ఊరికి బయలుదేరి వచ్చేస్తారు. కొడుకు చేసిన అవమానం గురించి తలుచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉండేవాడు. కానీ ఈ విషయాలు ఏమీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు. కానీ తండ్రి తన కొడుకుకి ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఇంతలోనే భార్య, ఎందుకండి అంతలా ఆలోచిస్తూ ఉన్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు తండ్రి. వ్యవసాయం భూమిని అమ్మితే వచ్చిన డబ్బుతో మీ అమ్మకి వైద్యం చేయించుకోవడానికి ఆ ధనాన్ని అంతా ఖర్చు చేశాను. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ప్లాట్లు కొన్నాను అంటూ ఈ విషయం గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడే మాటలు, నీ వ్యవహారం శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేసాను. లేకపోతే ఈరోజు ఈ ప్లాట్ను నీ పేరు మీదే ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ప్లాట్లు నువ్వు దక్కించుకోవచ్చు. కానీ దానికి ఒక షరతు ఉంది. నువ్వు ఆ షరతుకు ఒప్పుకున్నట్లయితేనే ఈ ప్లాట్లు నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుతో చెప్తాడు. ఆశ్చర్యంగా అడుగుతున్నాడు ఆ కొడుకు. ఆ షరతు ఏమిటి నానా అని అంటాడు. నువ్వు నీ భార్య ఇక్కడే 6 నెలల పాటు ఉండి మా సేవను చేయాలి. అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా మాకు సేవలు చేయాలి. నువ్వు మాకు సేవ చేయించినట్లయితేనే అప్పుడు ఈ ప్లాట్ నేను మీ ఇద్దరి పేరు మీద మార్చేస్తాను. ఆ తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతాం అని చెప్తాడు ఆ తండ్రి. నిజం చెప్పాలి అంటే నాకు నా ఊరిలో ఉండడమే ఇష్టం అని అంటాడు ఆ తండ్రి. ఏంటి 6 నెలలు అని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు. ఇంతలోనే కోడలు అంటుంది, 6 నెలలు మేము మీకు సేవ చేస్తాం మామయ్య గారు అంటూ తన భర్తను పక్కనే ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళి, మీకు ఏమైనా మతిపోయిందా ఏంటి? ఈ ప్లాట్ల విలువ కోటి రూపాయలైనా ఉంటుంది కదా, సరే నువ్వు చెప్పినట్టు చేద్దాం అంటూ ఇద్దరు గది నుండి బయటికి వచ్చినా కానీ, నాన్నగారు మీరు 6 నెలల తర్వాత ఈ ప్లాట్ నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు. నేను మాట మీద నిలబడతాను, కానీ నేను నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలను ఇస్తాను. ఇప్పుడు చెప్తున్నాను విను, నేను చెప్పిన షరతుకి తయారవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కొడుకు చెప్తున్నాడు, సరే నానా, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకొని కొడుకు కోడలు వారి ఇంటి గుండా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలు తీర్చుకుంటూ 6 నెలల పాటు తల్లిని తండ్రిని కాళ్ళు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటూ ఉంటారు. 6 నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనకు ఈ ప్లాట్ దక్కుతుందని సంతోషంతో నేల మీద నిలబడకుండా ఉంటాడు. ఇంతలో తండ్రి తరపున లాయర్ వచ్చి కొడుకుకి కాగితాలు అప్పగించాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, బాబు మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెప్తున్నాము. నువ్వు వెళ్ళి మన ఇంటికి రంగులు వేయించుకోమని చెప్తాడు.
చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా, ఆ రంగులను కూడా మాసిపోయినట్టుగా అయిపోయింది. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు. ఏంటి ఇంటి గురించి మాట్లాడుతున్నారు నానా అని అడిగాడు కొడుకు. అలాగే మీరు ఈ ప్లాట్లు కొత్తగానే కదా కొన్నారు, ఈ రంగులన్నీ కొత్తగానే ఉన్నాయి కదా ఇంతలో తండ్రి అంటున్నాడు. అయ్యో, ఈ కాగితాలలో ఉండేది నువ్వు సంతోషంలో చూడలేదా? ఊర్లో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను, నాకున్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే. ఇక ఈ ప్లాట్ గురించి అంటావా, ఈ ప్లాట్ను అయితే నేను 6 నెలల కోసం అద్దెకి తీసుకున్నాను, నగరంలో నివసిస్తున్నాను అని అహంకారంతో తల్లిదండ్రులు దారుణంగా అవమానపరిచావు. నీ అహంకారాన్ని తట్టుకోలేక నేను ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు ఊర్లో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదు అని చెప్తాడు తండ్రి. అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్ళ మీద పడి ఇలా అంటున్నాడు, నానా మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు, కానీ నేను మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని తండ్రితో చెప్పి కొడుకు చాలా కూడా బాధపడుతూ ఉండేవాడు. ఎందుకంటే కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది కాబట్టి వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాం అన్న ప్లాట్ దక్కుతున్న ఆలోచనలోనే ఉన్నారు. కానీ వారిద్దరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరినొకరు మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెప్తున్నాడు, నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించండి అని తల్లిదండ్రులు కాళ్ళ మీద పడి అడిగాడు. కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభిస్తారు. అందరూ కలిసి వాళ్ళ ఊరికి వెళ్ళి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడాన్ని ప్రారంభించాడు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో, ఉద్యోగం రావడానికి కారణమయ్యారో, తర్వాత ఆ విషయం అన్నీ కూడా కొడుకు తెలుసుకున్నాడు కాబట్టి తన తల్లిదండ్రుల పట్ల తను చేసిన చెడు పనులన్నీ, తాను చేసిన ఆలోచనలకు కొడుకు చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు ఇద్దరు కూడా అత్తమామలను తల్లిదండ్రుల వల్ల చూసుకోవడం ప్రారంభిస్తారు. ఇక తల్లిదండ్రులను ఆదరించడం వల్ల మనం బాధ్యత. వారు చిన్నప్పుడు మనల్ని చూసుకున్న విధంగానే వారిని చివరి దశలో ప్రేమగా చూసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు మనం చేసే పనులు నేర్చుకుంటారు. తల్లిదండ్రుల ప్రేమకు మర్యాద ఇవ్వండి, వారితో గౌరవంగా ప్రవర్తించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.